ఓం నమో భగవతే వాద్య Mahankali Annapurna మా పూజా మందిర్లో ఈరోజు 2025 సెప్టెంబర్ 26న నవరాత్రుల సందర్భంగా మా పూజా మందిర్లో ఒక పాట. మంగళమిదిగో మా తల్లి దుర్గా, మంగళమిదిగో మా తల్లి దుర్గా, నీ నగుమోము నీ చెంత నాట్యంబు చేయ, నాట్యంబు చేయ. కృష్ణ ఒడ్డున కొండెక్కి కూర్చుంటివి, కోటి ప్రజలను రక్షించు చున్నావుగా. కృష్ణ ఒడ్డున కొండెక్కి కూర్చుంటివి, కోటి ప్రజలను రక్షించు చున్నావుగా. కోటి అవతారమే కాళికా శక్తివే మా తల్లి దుర్గా, మా తల్లి దుర్గా, మంగళమిదిగో మా తల్లి దుర్గా, నీ నగుమోము నీ చెంత నాట్యంబు చేయ, నాట్యంబు చేయ. విజయవాడలో వేంచేసి ఉన్నావుగా, వింత నీలాలు వికసించు చున్నావుగా. విజయవాడలో వేంచేసి ఉన్నావుగా, వింత నీలాలు వికసించుచున్నావుగా. కోటి అవతారమే కాళికా శక్తివే మా తల్లి దుర్గా, మా తల్లి దుర్గా, మంగళమిదిగో మా తల్లి దుర్గా, నీ నగుమోము నీ చెంత నాట్యంబు చేయ, నాట్యంబు చేయ. మల్లికార్జునుడు నీ చెంతనేయుండగా, మది నటరాజ బృందంబు నటింపగా. మల్లికార్జునుడు నీ చెంతనేయుండగా, మది నటరాజ బృందంబు నటించగా. పూలమాలలతో భక్తి శ్రద్ధలతో నీ ముంగురు మోము వికసింపగా. మంగళమిదిగో మా తల్లి దుర్గా, నీ నగుమోము నీ చెంత నాట్యంబు చేయ, నాట్యంబు చేయ.